మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
నమస్కారం, welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29 వరల్డ్ హార్ట్ డే నిర్వహిస్తారు. సో ఈ నేపథ్యంలో మన గుండెను 10 కాలాల పాటు పదిలంగా ఉంచుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేసేందుకు మనతో పాటు డాక్టర్ C Vijay Amarnath Reddy ఉన్నారు. సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, 14 సంవత్సరాల అనుభవం వారి సొంతం. మరి వారితో మాట్లాడి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29 మనం వరల్డ్ హార్ట్ డే నిర్వహించుకుంటాం. దీనికి కారణం ఏంటి?
ఈ వరల్డ్ హార్ట్ డే అనే గణనీయంగా పెరుగుతున్న ఈ heart attack జబ్బుల మీద అవగాహన కోసము 2000 సంవత్సరంలో మొదట World Heart Organization WHO and World Heart Federation ఈ రెండు ఆర్గనైజేషన్స్ కలిసి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఒక వరల్డ్ హార్ట్ డేని ఒక రోజుగా పెట్టుకుంటే మనం ఆ రోజు ప్రజల్లో వేరియస్ ప్రోగ్రామ్స్ ద్వారా అవగాహన పెంచడానికి వీలవుతుందనే ఒక ఆలోచనతో ఈ ఆలోచన వచ్చింది. సో ఈ ఇయర్ వచ్చేసి 2025 అంటే 25వసారి ఇది వరల్డ్ హార్ట్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఇనీషియల్గా ఫస్ట్ డికేడ్లో మటుకు సెప్టెంబర్ ఫైనల్ సండే చేసేవాళ్ళు మొదట్లో, not like fixed date అనమాట. So 2011 onwards it was fixed as September 29th as a World Heart Day. So September 29th మనం 2011 నుంచి 2000 నుంచి వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేస్తున్నాం.
అంటే
29th మటుకు 2011 నుంచి ఫిక్స్ చేశారు. ఆ విధంగా ఆ రోజు మనము ప్రతి ఇయర్ 2000 ఆన్వర్డ్స్ అంటే this is the 25th time World Heart Day is been celebrated.
Sir, గతంతో పోలిస్తే ఆఫ్టర్ కరోనా ఈ హృదయ రోగులు పెరుగుతూ ఉన్నారా?
అది మనకి ప్రపంచవ్యాప్తంగా గణాంకాలతో పోలిస్తే మన దేశంలో ఇంకా ఎక్కువగా ఉన్నాయి. గ్లోబల్ యావరేజ్తో పోలిస్తే మన ఇండియాలో సెరిబ్రోవాస్కులర్ డిజీజ్ యావరేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అది మనకి గత డికేడ్ నుంచి especially post Covid or pollutions పెరగడం వల్ల కానీ, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల కానీ, డైటరీ చేంజెస్ వల్ల కానీ, అందులో ఇండియా ప్రధానంగా డయాబెటిక్ క్యాపిటల్ అయిపోయింది. సో డయాబెటీస్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఇండియన్స్లో, సౌత్ ఏషియన్స్లో ఎక్కువగా ఉంది, ఇండియన్స్లో మరీ ఎక్కువగా ఉంది. ఇలాంటి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల మనము చాలా ఎక్కువగా heart attack అనే ఈ జబ్బును చూడాల్సి వస్తుంది. దాంతోపాటు దానివల్ల జరుగుతున్న మరణాల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. So 1 in 5 premature deaths are because of heart attacks. ఐదిట్లో ఒక మరణం అనేది మనకి heart attack వల్లే జరుగుతుంది. So heart attacks have become a number 1 killer disease. So number 1 మరణాలకి నెంబర్ 1 కారణం heart అటాక్స్ అనే జబ్బులే అధికంగా ఉంటున్నాయి. సో ఈ పెరగడానికి ప్రధాన కారణాలు నేను ఆల్రెడీ చెప్పిన విధంగా మెయిన్గా డయాబెటీస్ పెరగడం వల్ల, హైపర్ టెన్షన్, బీపీ ఎక్కువ అవడం వల్ల, ఒబెసిటీ వల్ల, అన్కంట్రోల్డ్ కొలెస్ట్రాల్స్ వల్ల, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ అంటే మనకి జనాలు సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు అయిపోయి కూర్చొని ఉండడం వల్ల, వాకింగ్ చేయకపోవడం వల్ల, dietary modifications, westernization of our food habits, మన ఇంతకుముందు ఫుడ్ హ్యాబిట్స్తో పోలిస్తే ఈ జంక్ ఫుడ్ కంటెంట్ అనేది పెరగడం వల్ల, ఇవన్నీ కాంబినేషన్ ఆఫ్ ఈవెంట్స్ వల్ల post covid viral infection related అనేది మనకు తెలియదు, కానీ post covid we are seeing little spike in the heart attack events. That is definitely we are observing.
అంటే మీరు అన్నట్టు బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, సాధారణంగా ఎంత ఉండాలంటారు?
Sugar, diabetes, hyper టెన్షన్కి పర్టికులర్గా గైడ్ లైన్స్ ఉంటాయి. డయాబెటీస్ మటుకు ఫాస్టింగ్ 100 to 110 లోపల ఉండాలి, పోస్ట్ లంచ్ 160 లోపల ఉండాలి. ఈ ఫాస్టింగ్ పోస్ట్ లంచే కాకుండా 3 months average HbA1c కూడా పేషెంట్స్ మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఈ HbA1c కూడా విత్ ఇన్ that lab రేంజ్లో ఉంచుకుంటే ఈ డయాబెటిక్ వల్ల వచ్చే హార్ట్ అటాక్స్ అనేవి మనం కొంచెం బాగా నివారించడానికి వీలవుతుంది. ఇంకొక మేజర్ రిస్క్ ఏంటంటే డయాబెటిక్స్లో వచ్చే హార్ట్ జబ్బులు అనేటివి తీవ్రంగా ఉంటాయి. డయాబెటిక్ అనే వెజల్స్ అంటారు, అంటే ఆ నరాలు కూడా వేరే వాటి వల్ల వచ్చే హార్ట్ అటాక్స్తో పోలిస్తే డయాబెటిక్ కాంప్లికేషన్ వల్ల వచ్చే హార్ట్ అటాక్స్లో ఉండే నరాలు, గుండెకు సంబంధించిన కొరనరీ ఆర్టరీస్ మరీ కుంచుకుపోయి ఉంటాయి, వెరీ స్మాల్ వెజల్స్ లాగా తయారై ఉంటాయి, థిన్ వెజల్స్ లాగా తయారై ఉంటాయి. సో అలాంటి వాళ్ళల్లో డయాబెటిక్లో వచ్చే హార్ట్ అటాక్ ఈవెంట్స్ సీరియస్గా వస్తాయి. దాంతోపాటు మనం ఏదైనా ప్రొసీజర్ చేసా కూడా, స్టెంట్ వేసా కానీ బైపాస్ చేసా కానీ సక్సెస్ రేట్ కొంచెం తక్కువ ఉంటుంది డయాబెటిక్లో వచ్చే సక్సెస్ రేట్. అందువల్ల డయాబెటిక్ పేషెంట్స్ చాలా జాగ్రత్తగా వాళ్ళ గుండెని కాపాడుకోవాలి.
ఓకే, అదొక అంటే ఎలా కాపాడుకోవాలి?
వాళ్ళు కాపాడుకోవాల్సింది మొదటిది ఏంటంటే కంట్రోల్ your numbers. అంటే మీరు ఫోన్ నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మీ షుగర్ నెంబర్స్ ఎంత ఉన్నాయని చూసుకుంటూ ఉండాలి. షుగర్స్ అండ్ డయాబెటిక్ అనేటివి కంట్రోల్లో ఉంచుకోవాలి. Then daily 45 minutes of physical activity maintain చేయాలి. అండ్ డైటరీ మాడిఫికేషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. జంక్ ఫుడ్ బాగా తగ్గించేసి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్లో ఎక్కువగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉండే విధంగా చూసుకోవాలి. ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ లాంటివి, శాచురేటెడ్ ఫ్యాటీ ఫుడ్స్ కానీ ఇలాంటివి చాలా మటుకు అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ వాళ్ళు ఏదైనా ఎమోషనల్ స్ట్రెస్ అలాంటివి కూడా లోన్ కాకుండా చూసుకోవాలి. ఈ షుగర్తో పాటు కొలెస్ట్రాల్ కూడా ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకుని ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేసుకోవాలి. అండ్ యాన్యువల్ హెల్త్ చెకప్ చేసుకోవడం మంచిది. Diabetic patients especially 40+ annual health checkup చేసుకోవాలి. దాంతో పాటుగా కార్డియాక్ హెల్త్ చెకప్స్ ఎక్కువగా చేసుకోవాలి. ECG, echo, if possible treadmill test, ఇలాంటి టెస్టులు చేసుకోవాలి. వాటిల్లో ఏదైనా కొంచెం మార్పులు కనపడితే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి further evaluation, CT coronary angiogram కానీ యాంజియోగ్రామ్ అని టెస్ట్ చేసుకుంటే they can prevent heart attacks.
అలాగే సార్, డాక్టర్ గారు, ఇప్పుడు గుండెకి సంబంధించి ఏదైనా రుగ్మతలు వస్తాయనుకోండి, ముందుగా ఏమైనా హెచ్చరికలు మనకు వస్తాయా? బాడీలో ఏమైనా కనిపిస్తాయా?
గుండెకి సంబంధించి ప్రధానంగా మనకు వచ్చే జబ్బుల్లో ప్రధానమైనది heart attack. అది కాకుండా కొన్నిసార్లు ఏంటంటే ఈ లయకు సంబంధించిన ఇబ్బంది, హార్ట్ బీట్ రిథమ్స్ తేడా వస్తుంటాయి. 90%, 95% ప్రిడామినెంట్లీ heart attack వస్తుంది. హార్ట్ అటాక్లో మనకు ప్రధానంగా కనపడే లక్షణం చెస్ట్ పెయిన్, అది గుండెల దగ్గర బరువుగా ఉండడం, ఛాతి నొప్పిలాగా రావడము, అది కొంచెం ఎడం చేతికి రావడం కానీ బ్యాక్ సైడ్కి వెళ్ళడం కానీ ఉంటుంది. ఆ ఛాతి నొప్పి కూడా కొంచెం దాంతోపాటు కొంచెం స్వెట్టింగ్ రావడం, చెమటలు పోయడం అలాంటి లక్షణాలు కొన్ని కనపడవచ్చు కొంతమందిలో.
అలా కాకుండా ఛాతి నొప్పి లేకుండా వేరియంట్స్ లాగా వస్తారు కొంతమంది. అంటే వాళ్ళకి ఏంటంటే ఛాతి నొప్పి ఉండదు. ఎస్పెషల్లీ డయాబెటిక్లో సైలెంట్ ఎంఐస్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి డైరెక్ట్గా ఆ చెస్ట్ పెయిన్ కనపడకుండా ఆయాసం పొజిషన్లో వస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు కొంచెం నడిస్తే ఆయాసం రావడము, మెట్లు ఎక్కితే ఆయాసం రావడం. మరీ కొంతమంది అయితే ఇంకా చాలా లేట్ స్టేజెస్లో కాళ్ళ వాపులతో వస్తారు. కాళ్ళ వాపులకి మనం పరీక్షలు చేస్తా పోతే వాళ్ళ గుండె పంపింగ్ వీక్ అయి ఉంటుంది. అప్పుడు ఎవాల్యుయేట్ చేస్తే వాళ్ళకి heart attack ఆల్రెడీ వచ్చిపోయి ఉంటుంది వాళ్ళకి సైలెంట్గా. సో డయాబెటిక్స్లో ఎస్పెషల్లీ ఓల్డ్ పీపుల్ డయాబెటిక్స్లో సైలెంట్ ఎంఐస్ దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి లక్షణాలు మెయిన్గా ఛాతి నొప్పి, ఆయాసము, గుండె దడ, కొంతమందిలో ఈ లయకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నప్పుడు తల్లు తిరగడం వల్ల వస్తుంది. జస్ట్ గిడ్డినెస్ లాగా వస్తుంది, అంటే కొంచెం తూలినట్టుగా ఉండడము, ఈ కొంచెం స్వెట్టింగ్ లాగా రావడం, తోసేసినట్టుగా ఉండడం, ఇలాంటి లక్షణాల ద్వారా రిథమ్ అబ్నార్మాలిటీస్ అంటారు వాటిని. వాళ్ళలో హార్ట్ బీట్ తగ్గుతూ ఉంటుంది, పల్స్ రేట్ తగ్గుతూ ఉంటుంది. వాళ్ళకి ఈ బ్యాటరీ వ్యవస్థ, హార్ట్లో ఉండే బ్యాటరీ వ్యవస్థ వీక్ అవ్వడం వల్ల ఈ హార్ట్ రేట్ రిథమ్ అనేది తగ్గుతూ ఉంటుంది. అవన్నిటిని మనం ఈసీజీ ద్వారా కానీ లేదా ఈ రిథమ్ డిస్టర్బెన్సెస్ కనుక్కోవడానికి హోల్టర్ మానిటరింగ్ అనేది ఒక టెస్ట్ ఉంటుంది. అది ఒక 24 అవర్స్ మనము పేషెంట్కి సంబంధించిన హార్ట్ బీట్ లయ ఎలా ఉందనేది మనము ఒక టెస్ట్ ద్వారా నిర్ధారిస్తాం. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం డాక్టర్స్ని ముందుగానే కలిస్తే మనం ఎవాల్యుయేట్ చేసి హార్ట్ జబ్బును ఏదైనా ఉంటే నిర్ధారించి సరైన వైద్యం చేసుకోవడానికి టైం ఉంటుంది.
రైట్ డాక్టర్ గారు, అలాగే కొంతమందిలో తీసుకుంటే ఈ హార్ట్కి సంబంధించి మీరు చెస్ట్ పెయిన్ అన్నారు కదా, కొన్నిసార్లు ఇది గ్యాస్ అని అనుకొని నెగ్లెక్ట్ చేయడం. ఇటీవల నాకు తెలిసినటువంటి ఓ వ్యక్తి కూడా ఇలాగే చనిపోయాడు. డాక్టర్ గారు చెప్పినా కూడా లేదు హార్ట్ ప్రాబ్లం ఉంది నీకంటే, లేదు నేను సార్ ఏం కాదని బయటకు వచ్చాడు, రెండో రోజు చనిపోయాడట. సో ఈ విధంగా హార్ట్కి సంబంధించినటువంటి పెయిన్ అని ఎలా తెలుసుకోవాలి? అంటే గ్యాస్ పెయినా హార్ట్ పెయినా ఎలా తెలుసుకోవాలి?
అంటే ఈ గుండెకు సంబంధించిన పెయిన్ని, చెస్ట్ పెయిన్ని టిపికల్, ఎటిపికల్ చెస్ట్ పెయిన్ అంటాం. టిపికల్ చెస్ట్ పెయిన్ అంటే గుండె మనకు 30 మినిట్స్ దాకా పెయిన్ ఉంటుంది, దాంతోపాటు స్వెట్టింగ్ వస్తుంది, ఎడమ చేతికి డ్రాగ్ అవుతుంది. ఇవి టిపికల్ పెయిన్ లక్షణాలు. కొన్నిసార్లు ఎటిపికల్ చెస్ట్ పెయిన్ అంటే కొంతమందికి ఓన్లీ రైట్ హ్యాండ్ పెయిన్ కూడా రావచ్చు, కొంతమందికి ఓన్లీ థ్రోట్ పెయిన్ లాగా రావచ్చు. ఆ థ్రోట్ పెయిన్ గొంతు మంటలాగా ఉంటుంది, మెట్లెక్కిన అప్పుడు మాత్రమే పెయిన్ లాగా వస్తుంది.
ఓకే.
కొంతమందికి ఓన్లీ పొట్టు ఉబ్బరం లాగా వస్తుంది, పొట్టు ఉబ్బరంలే అనుకుని గ్యాస్ లాగా నెగ్లెక్ట్ చేస్తారు. సో దాంతోపాటు అదే మనకి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే బ్యాక్గ్రౌండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు అంటే ఆల్రెడీ సపోజ్ స్మోకర్ అనుకోండి, ఆల్కహాల్ అనుకోండి, డయాబెటిక్ పేషెంట్ అనుకోండి, ఫ్యామిలీ హిస్టరీ కూడా ఇంపార్టెంట్. ఫ్యామిలీలో చాలామందికి ప్రీమెచ్యూర్ హార్ట్ డిజీస్ ఉంటాయి. అంటే కొన్ని జనరేషన్స్ ఆఫ్ ఫ్యామిలీస్లో 45 ఇయర్స్ లోపల కానీ 55 ఇయర్స్ లోపల కానీ కొంతమంది ఫ్యామిలీ హిస్టరీలో ఇలాగ చిన్న చిన్న ఏజ్లోనే హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు. అలాంటి ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. సో బ్యాక్గ్రౌండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ మీద చెస్ట్ డిస్కంఫర్ట్ వచ్చినప్పుడు they should go for consultation. But surprisingly we are seeing even young patients also. 2 days back only one 24 years old software engineer, Same had this discomfort. First ఒకరోజు 24 అవర్స్ గ్యాస్ అనుకున్నారు, తగ్గకపోతే మన దగ్గరకు వచ్చి చూస్తే ఎల్ఏడి అనే మెయిన్ వెజల్ బ్లాక్ ఉంది.
ఓకే.
సో ఇమ్మీడియట్లీ ప్రైమరీ యాంజియోప్లాస్టీ చేసాం. Today we are discharging the patient. So even 24 years software engineer, అది obesity is the risk factor for that patient. అతనికి డయాబెటీస్ లేదు, హైపర్ టెన్షన్ లేదు, స్మోకింగ్ కూడా లేదు, but is obese and because of software professional వల్ల is lack of physical activity, నడవకపోవడం వల్ల ఆయనకి ఈ లక్షణాలు వచ్చేసాయి. సో ఇలా ఉన్నప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
డాక్టర్ అమర్నాథ్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించారు. అయితే ఎమర్జెన్సీ కండిషన్ వచ్చింది పేషెంట్కి, వచ్చిన వెంటనే అంటే హార్ట్ పెయిన్ సివియర్గా వచ్చింది, వచ్చిన వెంటనే ప్రథమ చికిత్స ఏమైనా చేయాల్సిన అవసరం ఉందా? ఎలాంటి ప్రథమ చికిత్స చేయాలి?
ఇప్పుడు ఫస్ట్ చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు ఫస్ట్ అది కార్డియాక్ పెయినా నాన్ కార్డియాక్ పెయినా అనేది నిర్ధారించాలి. కార్డియాక్ పెయినా నాన్ కార్డియాక్ పెయినా నిర్ధారించడానికి మనకి బేసిక్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈసీజీ, ట్రెడ్మిల్, ఎకో టెస్ట్ చేస్తారు. సో అది some times local general physician కానీ చూడగలుగుతారు, ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ. ఈసీజీలో ఎస్టీ ఎలివేషన్ ఎంఐ కానీ or acute coronary syndrome features కానీ ఉన్నాయంటే వెంటనే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న బేసిక్ మెడికేషన్స్లో భాగంగా antiplatelets, Ecosprin, blood thinners, cholesterol tablet వేసేసి ఒక హెపారిన్ ఇంజెక్షన్ ఇవ్వగలిగితే హెపారిన్ ఇంజెక్షన్ ఇచ్చేసి ఫర్దర్ మేనేజ్మెంట్లో భాగంగా టర్షరీ సెంటర్స్కి పంపిస్తారు. అంటే where there is a cardiac backup is there అనే టైప్లో.
అంటే గోల్డెన్ అవర్ అంటారు కదా, ఎంతసేపు ఉంటుంది సార్?
ఆ గోల్డెన్ అవర్ అంటే మనకి first 1 hour is the golden hour. So just 1 hour లోపల మనకి కార్డియాక్ ఫెసిలిటీస్ దగ్గర ఉన్న హాస్పిటల్కి రీచ్ అయ్యారంటే అక్కడున్న ఫెసిలిటీస్ని బట్టి థ్రాంబోలైటిక్ థెరపీ అని కానీ ప్రైమరీ యాంజియోప్లాస్టీ అప్రోచ్ కానీ చేస్తారు. ప్రైమరీ యాంజియోప్లాస్టీ అంటే పేషెంట్ని వెంటనే క్యాత్ ల్యాబ్ తీసుకెళ్ళి ఏ నరం బ్లాకేజ్ ఉంటుందో ఆ నరాన్ని మనము బెలూన్ ద్వారా ఓపెన్ చేసేసి అవసరమైనప్పుడు స్టెంట్ని డిప్లాయ్ చేయాల్సి వస్తుంది. సో ఈ ఫెసిలిటీస్ అనేటివి కొన్ని కొన్ని సెంటర్స్లోనే ఉంటాయి. ప్రైమరీ యాంజియోప్లాస్టీ పర్సనల్ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు ఉండాలి, చేయగలిగే డాక్టర్ ఉండాలి, చేయడానికి పరికరాలు ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉండాలి. So 24 hours round the clock facility ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలి. అదర్వైజ్ కొన్ని సబ్ సెంటర్స్లో మనకి థ్రాంబోలైటిక్ ఏజెంట్స్ ఉంటాయి, ఎస్టీకే అని కానీ టెనిప్లేజ్ కానీ ఆల్టిప్లేజ్ అని థ్రాంబోలైటిక్ ఏజెంట్స్ ఉంటాయి. ఆ ఇంజెక్షన్స్ ద్వారా అక్కడున్న ఫెసిలిటీస్ని బట్టి ఆ ఇంజెక్షన్ ఇస్తే కొంచెం పేషెంట్కి సిమ్టమ్స్ సబ్సైడ్ అయిన తర్వాత మళ్ళీ కార్డియాక్ సెంటర్కి, అంటే క్యాత్ ల్యాబ్ సెంటర్కి రెఫర్ చేయడానికి వీలవుతుంది. నిర్ధారించడం ఇంపార్టెంట్, ఈ బేసిక్ మెడిసిన్స్ ఇంప్లిమెంట్ ఇవ్వడం కూడా ఇంపార్టెంట్. గోల్డెన్ అవర్లో ఈ మెడిసిన్స్ ఇచ్చినా కానీ, గోల్డెన్ అవర్లో ఈ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు కానీ ఫెసిలిటీస్ ఉన్న దగ్గర ప్రైమరీ పీటీసీ చేస్తే that is the gold standard treatment, primary angioplasty. Primary angioplasty facilities లేని దగ్గర అట్లీస్ట్ మనం థ్రాంబోలైటిక్ ఏజెంట్స్ కానీ యాంటీప్లేట్లెట్స్ కానీ ఇచ్చి పంపిస్తే ఈ గుండె అనేది పంపింగ్ వీక్ అవ్వకుండా ఉంటుంది.
అంటే ఫెసిలిటీస్ అని మీరు చెప్పారు కాబట్టి మెడికవర్ హాస్పిటల్లో మరి ఇక్కడ ఉండేటువంటి ఫెసిలిటీస్ ఏంటి?
మెడికవర్ హాస్పిటల్లో అది that's why we are telling we are treating A very number of patients with high risk patients also immediately primary angioplasties we have the facilities. దీనికి ఒక చైన్ మెయింటైన్ చేయాలి, ఎందుకంటే ప్రైమరీ యాంజియోప్లాస్టీ అనేది 2-3 అవర్స్ తర్వాత చేస్తే ఉపయోగం ఉండదు. పేషెంట్ ఎంటర్ అయిన తర్వాత ఎంట్రీ పాయింట్ నుంచి క్యాత్ ల్యాబ్లో పోయి మనం బ్లాక్ని క్లియర్ చేయడానికి మనకు వన్ అవర్లో ఫెసిలిటీస్ ఏర్పాటు చేయగలగాలి. అంటే ఎమర్జెన్సీ ఫిజిషియన్ వెంటనే డైరెక్ట్ ఈసీజీ ఎక్కువ చేసి డయాగ్నోస్ చేసి కన్సర్న్ కార్డియాలజిస్ట్కి వెంటనే అప్లోడ్ చేసేస్తే, okay patient requires primary angioplasty అంటే వెంటనే క్యాత్ ల్యాబ్ని యాక్టివేట్ చేసి పేషెంట్ టేబుల్ మీద ఉండాలి 1 అవర్ లోపల. అప్పుడు కానీ మనకు బెనిఫిట్ ఉండదు. Time is muscle. మనం angioplasty 3 hours, 4 hours, 6 hours తర్వాత చేస్తే ఉపయోగం ఉండదు.
ఓకే,
టైమ్ is muscle అంటే మనం ఎర్లీగా యాంజియోప్లాస్టీ చేస్తే మజిల్ వీక్ అవ్వకుండా ఉంటుంది. సో మనం primary angioplasty purpose is to save the muscle. Okay, patient life కాపాడడం ఒకటి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా కాపాడాలి. సో మనం ఊకే లైఫ్ కాపాడి పేషెంట్ తర్వాత ఆయాసపడతా కాళ్ళ వాపులతో ఇబ్బంది పడకూడదు. టైమ్ is muscle అంటే మనం ఎర్లియెస్ట్ యాంజియోప్లాస్టీ టైంలో యాంజియోప్లాస్టీ చేయగలిగితే అప్పుడు మనకు డోర్ టు నీడిల్ అంటారు అనమాట. దాన్ని డోర్ టు బెలూన్ టైం అంటారు. డోర్ టు బెలూన్ టైం అంటే మనకి ఎంట్రీ పాయింట్ నుంచి మన క్యాత్ ల్యాబ్లో ఆ నరాన్ని క్లియర్ చేయడానికి తీసుకునే time it should be as per the westernized standards ఉండాలి. Then only that hospital can be considered as a very good hospital. So we have that excellent facilities because we have team of doctors, emergency, cath lab technicians, cardiologist, follow up care కూడా ఐసీయూలో care, ICU care. So we should have, because immediately we have to take the patient for the cath lab.
Right. Doctor గారు చాలా చక్కగా వివరించారు. అయితే ఒకసారి పేషెంట్ వచ్చిన తర్వాత మనం మామూలుగా సాధారణంగా స్టెంట్ అని, బైపాస్ అని అంటూ ఉంటాం. స్టెంట్ ఏ ఏ సందర్భాల్లో చేస్తారు, బైపాస్ ఏ ఏ సందర్భాల్లో చేస్తారు?
స్టెంట్ అనేది మనకి సపోజ్ స్టేబుల్ పేషెంట్ అనుకోండి, డయాగ్నోస్టిక్ టెస్ట్లో మనకి యాంజియోగ్రామ్లో ట్రిపుల్ వెజల్ డిజీజ్ ఉన్నప్పుడు మోస్ట్ లైక్లీ డయాబెటిక్ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఈఎఫ్ని బట్టి వేరియస్ క్రైటీరియా ప్రకారం కొన్ని స్కోర్స్ ఉంటాయి. ఆ స్కోర్స్ ప్రకారం పేషెంట్ ఫిట్గా ఉంటే ట్రిపుల్ వెజల్ డిజీజ్ ఉంటే most likely patient will go for CABG. Or sometimes patient is not fit for CABG because of associated factors ఉంటాయి. అంటే వాళ్ళకి సిఓపిడి, లంగ్స్ ప్రాబ్లం ఉండడం కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు పేషెంట్ ఫిట్గా లేనప్పుడు ఈవెన్ ట్రిపుల్ వెజల్ కండిషన్స్లో కూడా మల్టీ వెజల్ పీటీసీఏ అంటారు. అంటే మల్టీ వెజల్ అంటే మూడు బ్లాక్స్ కూడా మూడింటి ద్వారా, మూడు స్టెంట్ల ద్వారా కూడా మనము ప్రజెంట్ డేస్ ఉన్న టెక్నాలజీ ప్రకారం ఈ ఉన్న available of the cutting balloons, various types of balloons technology పెరిగింది కాబట్టి ట్రిపుల్ వెజల్ డిజీజ్లో కూడా మల్టీ వెజల్ పీసీఏ అనేది కూడా ఒక ఆప్షన్ ఉంది. That's where now the concept of cardiac team అనమాట. హార్ట్ టీమ్ ఉంటుంది. Every hospital will have a heart team where there will be cardiologist, CT surgeon and CT anaesthetist and emergency physicians. So they will decide complex cases విషయంలో. సింగిల్ వెజల్ బ్లాక్ ఉంటే డిస్కషన్ ఉండదు, అది directly patient will go to PTCA. Multi vessel disease ఉన్నప్పుడు, ట్రిపుల్ వెజల్ డిజీజ్ ఉన్నప్పుడు patient has to go for సిఏబీజీనా లేకుంటే మల్టీ వెజల్ పీటీసీఏనా అనేది each hospital will have a heart team. So అలాగే మన in our Medicover hospital also we have a heart team. Then we will decide the patient has to go to which మేనేజ్మెంట్ ఆఫ్ అప్రోచ్ అనేది. దాని ప్రకారంగా మనం పీటీసీ సమ్టైమ్స్ మల్టీవెజల్ పీటీసీ చేస్తాము, లేదా పేషెంట్ ఫిట్గా ఉంటే సిఏబీజీకి పంపిస్తాము. అది ఎమర్జెన్సీ కండిషన్ కానప్పుడు. ఇందాక నేను చెప్పినట్టుగా ఎమర్జెన్సీ పీటీసీ అనుకోండి, ప్రైమరీ పీటీసీ అనుకోండి, అక్కడ ట్రిపుల్ వెజలా సింగిల్ వెజలా అనే ఉండదు. బ్లాక్ అయిన నరాన్ని క్లియర్ చేయాలి ఫస్ట్. పేషెంట్కి ఆన్ గోయింగ్ పెయిన్ ఉంటుంది.
ఓకే,
సో అది మనము ట్రిపుల్ వెజల్ ఉన్నా సరే ముందు ఫస్ట్ యాంజియోప్లాస్టీ చేస్తాం. ఆ మిగతా నరాలకి తర్వాత అంటే మళ్ళీ స్టెంట్ అయినా వేస్తాము, లేకుంటే అప్పుడైనా సర్జరీకి పంపిస్తాం ఆఫ్టర్ 6 వీక్స్. బట్ ఇమ్మీడియట్గా ఆన్ గోయింగ్ పెయిన్ ఉన్నప్పుడు మనకి ఖచ్చితంగా ప్రైమరీ యాంజియోప్లాస్టీ చేయాలి. అది ప్రైమరీ యాంజియోప్లాస్టీ అంటే అక్కడ ట్రిపుల్ వెజలా సింగిల్ వెజలా అనేది పెద్ద పాయింట్ కాదు అక్కడ.
రైట్. డాక్టర్ గారు, ఒకసారి చికిత్స తీసుకున్న తర్వాత స్టెంట్ కానీ బైపాస్ కానీ సాధారణ జీవితాన్ని గడపచ్చా?
స్టెంట్ కానీ బైపాస్ కానీ చేసుకున్న తర్వాత చాలా మటుకు పేషెంట్స్లో సాధారణ జీవితం గడపచ్చు. అందుకనే ఇందాక నేను చెప్పినట్టు టైమ్ is muscle. Procedure చేయడం పాయింట్ కాదు, పేషెంట్కి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వగలగాలి. అంటే సాధారణ జీవితం గడపగలిగే పొజిషన్ తీసుకురావాలి పేషెంట్ని. అది చేయాలంటే awareness of the patient important, availability of the facilities important. పేషెంట్కి చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు వెంటనే అవేర్నెస్ ఉండాలి, ఇది ఏదో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాగా లేదు అనేది. నెక్స్ట్ పేషెంట్ హాస్పిటల్లో సంబంధిత అవైలబిలిటీ ఆఫ్ the facilities ఉండాలి. పేషెంట్కి మనము సేఫ్ గార్డ్ చేయాలి, మజిల్ ప్రిజర్వ్ చేయాలి. అంటే వెంటనే యాంజియోప్లాస్టిస్ లాంటివి, ప్రైమరీ యాంజియోప్లాస్టిస్ లాంటివి చేయగలిగే ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్కి వెళ్తే మనకి హార్ట్ అనేది కంప్లీట్గా వీక్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడైతే హార్ట్ పంపింగ్ పవర్ ఈఎఫ్ అనేది మెయింటైన్ అవుతుందో post procedure, they can have normal life. అంటే వాళ్ళకి నడిచిన ఆయాసం ఉండదు, they can climb the stairs, వాళ్ళ రొటీన్ ఫిజికల్ యాక్టివిటీస్కి వాళ్ళు వెళ్ళగలుగుతారు. సమ్ టైమ్స్ అన్ఫార్చునేట్లీ పేషెంట్స్కి పోస్ట్ ప్రొసీజర్ కూడా పంపింగ్ అనేది కొంచెం తగ్గుతుంది. ఎస్పెషల్లీ ఫస్ట్ 6 మంత్స్ అలాంటి టైంలో మజిల్ హీల్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఆ 6 మంత్స్ అనే టైంలో they have to restrict their life style.
Right. Doctor Amarnath Reddy గారు, చివరిగా ఆ 10 కాలాల పాటు హృదయం పదిలంగా ఉంచుకోవాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి?
ఇప్పుడు ఇందాక నేను ఆల్రెడీ చెప్పిన విధంగానే ఇండియన్స్లో మనకి సౌత్ ఏషియన్స్లో ఇండియన్స్లో ఈ heart attack events, cerebrovascular disease events పెరగడానికి one of the main reason is changing of our health habits, westernization of our health habits. ఈ జంక్ ఫుడ్ కల్చరు ఇదంతా కూడా లాస్ట్ 30-40 ఇయర్స్ ఎప్పుడైతే ఇండియన్ ఎకానమీ ఓపెన్ అయిందో అప్పటి నుంచి ఈ exposure to the westernized of హ్యాబిట్స్కి expose అయ్యాం. So our body nature is not to western diet. So now we are taking morely western diet. So దానివల్ల మనకి ఈ heart attack ఈవెంట్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. డయాబెటిక్, ఒబెసిటీ, మెటబాలిక్ కాంప్లికేషన్స్ అన్నీ, ఇది మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు. అంటే ఎప్పుడైతే ఫుడ్ హ్యాబిట్స్లో మార్పులు వస్తాయో మనకి డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఒబెసిటీ కానీ వీటన్నిటిని కలిపి రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసే లోపల heart attack ఈవెంట్స్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ పెరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ ప్రధానమైన కారణము మన change in the food habits. మనం ప్రధానంగా మన ఫుడ్ హ్యాబిట్స్ లోపల చేంజెస్ చేసుకోవాలంటే మనం ఎక్కువగా మిల్లెట్స్ లాంటి ఫుడ్స్కి వెళ్ళాలి.
కార్బోహైడ్రేట్ కాకుండా, ఫ్యాటీ కాకుండా బ్యాలెన్స్డ్ డైట్గా తీసుకోవాలి. ఎక్స్ట్రీమ్ ఫ్యాట్ డైట్ మంచిది కాదు, ఎక్స్ట్రీమ్ కార్బోహైడ్రేట్ మంచిది కాదు, ఎక్స్ట్రీమ్ ప్రోటీన్ డైట్ మంచిది కాదు. మన ఫుడ్లో మన అన్ని రకాల పోర్షన్స్ ఉండేటట్టుగా చూసుకోవాలి. అంటే 2/3 వెజిటబుల్ ఫ్రూట్స్ ఉండే విధంగా చూసుకోవాలి, ప్రోటీన్ క్వాంటిటీ ఉండే విధంగా చూసుకోవాలి. మళ్ళీ ఆయిల్లో కూడా మళ్ళీ శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ కాకుండా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ వచ్చే విధంగా చూసుకోవాలి. హెల్తీ డైట్ అంటే మనకి ప్రిడామినెంట్గా plant based diet is healthy. దాంట్లో మనకి వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవడం బెటర్. మళ్ళీ అగైన్ ఫ్రూట్స్లో కూడా మరి హై కార్బోహైడ్రేట్, గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ కాకుండా జామ పండు, యాపిల్ లాంటి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఫ్రూట్స్ ఎక్కువ ప్రిఫర్ చేయాలి.
రైట్, డాక్టర్ అమర్నాథ్ గారు, మీరు మీ బిజీ టైంలో కూడా ప్రజలకు ఒక అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని మేము అడగగానే మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇవాల్టి స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. నమస్కారం సార్.